ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు L1 L2 ఊహించని సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి, మనం లేట్ చేయకుండా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి, చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ఖానాపూర్ సమాజ్ నియోజకవర్గంలో శాసనసభ్యులు వెడ్మ బొజ్జ పటేల్ అయితే అన్నారన్నమాట. ఇక గురువారం ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూరు మండలంలో సుద్దుగూడ గ్రామంలో 39 ఇండ్ల నిర్మాణానికి సంబంధించి భూమి పూజ అయితే చేయడం జరిగిందనమాట. సో వారికి సంబంధించి ఎందుకంటే సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభిస్తున్నారు. నిజమైన లబ్ధిదారులకు 100% ఇండ్లు అయితే ఇస్తామని స్పష్టం అయితే చేయడం జరిగిందనమాట. ఇక ప్రభుత్వం అనేది ఇప్పటికే రెండో విడత సంబంధించి చాలా వరకు మొదటి విడత అయితే కంప్లీట్ అవుతున్నాయి, కొన్ని చోట్ల అయితే ఇంకా లేట్ అవుతున్నాయి. అయితే ముగ్గు పోసుకొని వారికి ముగ్గు పోసుకుంటున్నారనమాట. దాంతోపాటు ఎన్ని ఊర్లకి ఎన్ని ఇండ్లు వచ్చాయని కూడా తెలుస్తుంది. ఇక ప్రభుత్వం ఇటీవల కాలంలో 72,000 ఇండ్లు కేటాయిస్తే ఇప్పుడు రెండో దశ వచ్చేసి మనకు మే 1 తారీఖున ఎంతమందికి ఒక విలేజ్కి ఎంతమందికి వచ్చాయి, వీరితో పాటు వీరు కాకుండా కొత్తగా ఏదైతే 33 జిల్లాల్లో లిస్ట్ అనేది రెడీ చేయాలని అధికారులకు ఆదేశాలు అందాయి. సో దానికి సంబంధించి సర్వే అయితే నడుస్తుందన్నమాట. ఇక గ్రామానికి సంబంధించి కేవలం 4 ఇండ్లు మాత్రమే మంజూరు చేశారని చెప్పేసి ఇస్తే 60 ఇండ్లు అనేది ఇవ్వండి, లేదంటే 4 కూడా రద్దు చేయండి అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వరావుపేట మండలం రామగూడెంలో అధికారులు అయితే గ్రామ కమిటీ సభ్యులు గ్రామస్తులు అయితే బుధవారం ఆందోళన దిగారు. అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ రామన్నగూడెంలో ఇందిరమ్మ ఇండ్లు కమిటీ సభ్యులు గ్రామస్తులు అశ్వరావుపేట సో మొత్తానికి అయితే తగిన ఇండ్లు కూడా కేటాయించారు.